సో ఇప్పుడు మర్డర్స్ కూడా చాలా రకాలైనటువంటి సైకలాజికల్ డిజార్డర్స్ అంటారో లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ మానసిక ఒత్తిడి అంటారో ఏంటో మనకు తెలీదు. మొన్న జరిగినటువంటి మీర్పేట కుక్కర్ కేసుకి సంబంధించి కనుక చూస్తే ఒక భర్త భార్యని అతి కిరాతకంగా చంపేయడమే కాదు, దానికి అసలు ఆ ఆధారాలే లేకుండా చేసిన పరిస్థితి. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు? దీనికి సంబంధించి పోలీసులు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు? అలాగే న్యాయ నిపుణులుగా మీరు దీని గురించి చెప్పే అంశాలు ఏమేమి ఉన్నాయి?
ఒకటండి జమీనా గారు, ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, కుక్కర్ ఘటన నేను నిన్న ఒక 2 డేస్ నుంచి నేను చెప్తాను, అది జరగలేదు. ఎందుకు అంటే పోలీసు వారు ఇప్పటి వరకు కూడా ఇన్వెస్టిగేషన్ లో మర్డర్ జరిగింది, అమ్మాయిని తను చంపేశాడని ఒక ప్రాథమిక సమాచారాన్ని కూడా ఇప్పటి వరకు చెప్పలేదు. దాదాపు 14వ తారీఖు నుంచి ఈ రోజు దాదాపు 10 డేస్ అయిపోయింది ఒకటి. అలాగే దీనికి సంబంధించి మిస్సింగ్ కేసుగా నమోదు చేశారు, ఎక్కడ కూడా ప్రైమ్ ఆఫీస్కి సంబంధించిన ఆధారాలు దొరకలేదు. ఇప్పుడు కొన్ని అనుమానాలకు తావెత్తుతున్నాయి. ఫస్ట్ మొట్టమొదటి అనుమానం సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాల్లో ఇతను అంటే ఆమె లోపలికి వెళ్ళటం మనకి తిరిగి రాకపోవటము, లేదు ఇతను చెప్పినట్టుగా 2 బకెట్లు తీసుకెళ్ళటమా, లేదు ఇతను చెప్పినట్టుగానే ఆ కుక్కర్లో వండినప్పుడు ఏమంటే ఒక సింపుల్ క్వశ్చన్ అండి, ఒక సామాన్య స్త్రీ ఎవరైనా సరే మినిమం భారతదేశంలో 40 నుంచి 50 కేజీలు ఉంటారు. ఒక 10 కేజీలు మటన్ ఉడకబెడటానికి పెద్ద పని, పెద్ద బాండాగారం పెట్టి దాన్ని మంట పెట్టి ఎన్నో 2 గంటలు 3 గంటలు ఉడికితేనే ఉడకని పరిస్థితి. అలాగే ఈరోజు కుక్కర్లో 2 కుక్కర్లో 6 గంటలు, ఇంకోటి వాటర్ హీటర్ గురించి 6 గంటలు బకెట్లేసి ఉంటుందండి. వాటర్ హీటర్ ఎక్కడన్నా 10 నిమిషాలకే మొత్తం నీరు ఆవిరైపోతుంది, 20 నిమిషాలకే నీరు ఆవిరైపోతుంది.
లేదండి.
ఇక వాటర్ హీటర్ 6 గంటలు పనిచేస్తుందా? అసలు కంటిన్యూస్ గా ఇక మొత్తం కాలిపోదా, కరెంట్ కాలిపోదా? మరి కుక్కర్లో అంత ఉడకబెట్టడానికి గ్యాస్ ఉండద్దా? పోనీ చిన్న మనం 1 కేజీ మటన్ వండుకుంటేనే చుట్టుపక్కల వాళ్ళందరూ వాసన వస్తుంది, స్మెల్ వస్తుంది, ఆ కుక్కర్ సౌండ్ వస్తుంది, విజిల్స్ వస్తాయి. మరి ఈయన 72 గంటలు ఏకగ్రహంగా పనిచేసి ఆ బోన్స్ చొరాజు ఎండబెట్టి, ఎక్కడ ఎండబెడతారండి? ఎండాకాలం చలికాలం వస్తే ఎక్కడ ఎండబెడతాడు? మధ్యాహ్నం పూట ఎండకు వస్తుంది. ఆ రోజు అదే మధ్యాహ్నం పూట ఎండబెట్టేసి దాన్ని పొడి చేసి మిక్సీలో వేసి కొట్టాడని ఎన్ని చెప్తున్నారు. కానీ పోలీసు వారు ఒక్కడైనా మీడియా కథనాలకు సంబంధించి ఒక్కటైనా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? ఇవ్వలేదు కదా.
ఎస్ ఎస్
వాళ్ళు ఏమంటున్నారు, మిస్సింగ్ కేసు మాత్రమే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము అని. ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఆధారాలు లభ్యమైనయా మీరు చెప్పాలి మాకు మీడియా పరంగా. ఈ రోజు నేను ఫాలో అవ్వలేదు, ఏమన్నా ఒకటన్నా దొరికిందా ఈ రోజుకి ఇన్వెస్టిగేషన్ లో?
లేదు, ఎటువంటి ఆధారాలు కూడా ఇంకా పోలీసు వారు సమర్పించలేదు అన్నట్టుగానే తెలుస్తుంది.
మరి ఎంత ఆయన చెప్పడం గోడకి నెట్టేసి ఆమె తల తగిలింది. మరి బెడ్ స్టైల్ నుంచి ఎంత పినాలు పెట్టి తుడిచినా ఒక్కటన్నా ఒక చుక్కన దొరికింది కదండి, ఒక ఎంటికన దొరికింది కదా, ఒక చిన్న ముక్కలన్న దొరుకుతుంది కదా.
అవును.
ఏదో సందర్భంలో ఎక్కడ సాట ఎంత క్లీన్ చేసినా ఏదో సందర్భంలో ఒక చిన్న 0.5 అన్న దొరుకుతుంది.
ఎస్.
అలాంటిది లేదు, అలాంటిది ఏం లేదు. పోనీ సీసీ కెమెరాలు చూద్దాం. అతను బకెట్ తీసుకొని రోడ్డు మీద వెళ్తుంటే అందరూ చూస్తా ఊరుకుంటారు. అప్పుడు అన్ని వెహికల్లో ఎక్కడ అడుగుడుగునా కెమెరాలు ఉంటాయి, ఆ రెడ్ సిగ్నల్ బయట దగ్గర కూడా కెమెరాలు ఉంటాయి. అతను వెళ్ళి మీర్పేట చెరువు పరిసర ప్రాంతాల్లో చాలా మంది డొమెస్టిక్ వాళ్ళు వాడిన కెమెరాలు ఉంటాయి. ఎక్కడో సందర్భంలో దొరుకుతాడు కదండి ఆయన.
అవును.
మరి అది ఎలాంటి ఆధారాలు లేవు. సో ఏంటంటే ఇతను కొంచెం మానసిక స్థితి బాగాలేదేమో నేను అనుకుంటున్నాను.
అయితే మరి
ఎందుకంటే జనరల్ గా పోలీసు వారికి కూడా కొన్ని కొన్ని అనుభవాలు ఎదురవుతాయి.
అవును.
మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు పోలీసు మిత్రులు. ఒకడు వస్తాడు, నేను చంపేశానండి, ఆయన చంపేశాను, ఈయన చంపేశాను వస్తాడు. అక్కడ ఏం ఉండదు. వాడు సైకలాజికల్ ఫీలింగ్, ఒక సైకలాజికల్ ఏంటంటే చంపేశాను ఒక వ్యక్తిని, ఒక వ్యక్తి మీద పగ పెంచుకుంటాడు, అతను ఏం చేయలేడు, చేయలేని స్థితిలో చంపేశానని ఊహించుకునే వస్తుంటారు చాలా మంది పోలీస్ స్టేషన్కి. అలా జరుగుతాయి, చాలా సంఘటనలు జరుగుతున్నాయి.
అవును.
సో మాకు కూడా అప్పుడప్పుడు వేరే వాళ్ళు వస్తారు, ఫోన్ చేస్తుంటారు, సార్ ఒకరు ఇప్పుడే చంపేశాను అంటాడు. అరే ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు ఏంటంటే ఏం ఉండదు, ఆ సార్ మా పిచ్చోడు సార్ అలా ఉంటారు. అంటే క్లయింట్ల యొక్క సైకాలజీని బట్టి ఉండదు. నాకు తెలిసి ఇతను ఏదో సైకిక్ పేషెంట్ అయి ఉండొచ్చు, సైకలాజికల్ గా బాధపడుతుండొచ్చు. ఇప్పుడు ఈ రోజు వెళ్ళారు, సీన్ ఆఫ్ అఫెన్స్ కి తీసుకెళ్లారు వాళ్ళు అతన్ని. చూశాను నేను ఇందాక మీడియాలో చూశాను, తీసుకెళ్లారు. అతను ఏదో బుస్కేసుకుని ఏదో షర్ట్ ఏదో కప్పుకొని వెళ్ళాడు. ఆ సీన్ రిక్రియేషన్ అంటారు దాన్ని. తీసుకెళ్తే అక్కడ ఏం దొరకలేదు కదండి, అదేం చెప్పలేకపోయాడు కదా అతను.
అవును. సో అవును.
పోలీసు వారు ఒక ఆధారం కూడా చూపించలే రాదు. ఇన్ని రోజులు ఆధారం లేకపోవడం ఏంటంటే, అప్పుడు 16వ తారీఖు నాడు కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళకి 7 రోజులు 8 రోజులు వేసుకోండి, వాళ్ళకి 8 రోజులు, 8 రోజులు ఒక ఆధారం దొరకదండి.
అవును.
ఎవరొకరు చెప్పరా, ఇంటి పక్కన వాళ్ళు, ఎదురుగుంటలో వాళ్ళు, వీళ్ళు ఏదో సందర్భంలో సౌండ్లు వచ్చినాయి అండి, లేదా మేము విన్నామండి, వాసన వచ్చిందండి అని.
అవును.
నేనేమనుకున్నాను, అతను ఏదో కుక్కను చంపాడా, కుక్క మీద ప్రయోగం చేశాడేమో అనుకున్నాను నేను అనుకుంటాం. ఎందుకంటే అక్కడ మన మీడియా మిత్రులు వెళ్ళినప్పుడు వాసన వస్తుందండి, స్మెల్ వస్తుందని అన్నప్పుడు ఏదో కుక్కనో ఏదో ఏదో ఉంటది కదా, ఎలకలో బొలకలో ఏదో తీసుకొచ్చి ఏదో చేశాడేమో సైకిక్ ధోరణిలో నేను అనుకుంటున్నాను. నేను అనుకున్నది అది.
ఎస్ ఆజాద్ గారు,
సరే, మీరు అన్నట్టుగానే ఒకవేళ అతను అలా నేర ప్రవృత్తికి పాల్పడ్డాడు అంటే అతనికి అసలు మొత్తం విచారించి అతను నిజంగా కల్పబుల్ హోమ్ సైడ్ ఉద్దేశపూర్వకంగా చంపి సాక్ష్యాలు తారుమారు చేస్తే మాత్రం అతనికి క్యాపిటల్ పనిష్మెంట్ పడే అవకాశాలు ఉంటాయి, ఉరిశిక్ష పడే అవకాశం ఉంటది. ఎందుకంటే మనం చూసాం కేరళ ఘటనలో గ్రీష్మ అనే అమ్మాయి వాళ్ళ లవర్కి పాయిజన్ ఇచ్చి కూల్ డ్రింక్ లో కలిపి పెట్టారు.
కూల్ డ్రింక్లో పాయిజన్ కలిపి ఇచ్చిన ఘటన. అవును.
ఎస్ ఆ ఘటన 2022లో జరిగింది. 2 years లోనే జడ్జిమెంట్ వచ్చింది.
ఎస్.
దానికి సంబంధించి కోర్టు వారు దాన్ని తీవ్రంగా పరిగణించి అమ్మాయికి ఉరిశిక్ష విధించారు.
అవును.
సో ఇది కూడా అంతే, కల్పబుల్ హోమ్ సైడ్ అంటారు. మర్డర్ కేసు జగన్లో డిగ్రీస్ ఆఫ్ మర్డర్స్ అని ఉంటాయి దాంట్లో, అంటే మా సబ్జెక్ట్ అది. దాంట్లో ఏంటంటే బిఎన్ఎస్ అంటే ఐపీసీ బిఎన్ఎస్ రెండు ఒకటి అనుకోండి, దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏమైనా ఇట్లా దీని యొక్క కల్పబుల్ హోమ్ సైడ్, ఉద్దేశపూర్వకంగా చంపడం ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ కూడా కోర్టు వారు పరిగణించే అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ రోజు తేలదక్కువ కేసు అనేది అది 1 year 2 years ఈజీగా పడుతుంది. ఒకటేనండి, ఆధారాలు ఉన్నాయా లేవా మీడియా పరంగా మీరు నాకు చెప్తే నేను దాన్ని బట్టి చెప్పగలుగుతాను.
ఎస్ ఆజాద్ గారు, ఇప్పుడు ఆధారాలు లేదు, అక్కడ క్లీన్ స్వీప్ అని మీరు చెప్తున్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో పోలీసు వాళ్ళకి కూడా చాలా ప్రెజర్ ఉంటుంది కాబట్టి వాళ్ళ నెక్స్ట్ ఆప్షన్ ఏమై ఉంటుంది?
అదేనండి, మనిషిని ట్రేస్ అవుట్ చేస్తారు. లేదంటే ఇంకొక ఆప్షన్ ఉంది, వాళ్ళ అమ్మ నాన్న ఎవరైతే ఉన్నారో వారు హైకోర్టులో ఏబిఎస్ కార్పస్ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళకి అంత లీగల్ నాలెడ్జ్ లేకపోయినా సరే, ఒకళ్ళు ఉందో లేదో తెలియదు, ఒకళ్ళు ఉంటే వాళ్ళ అమ్మ నాన్నకి అంత టెన్షన్ ఉంటే, మరి మా అమ్మాయి ఏమైపోయింది, 8 days అవుతుంది, మేము కంప్లైంట్ ఇచ్చి ఏం జరగలేదు అన్నప్పుడు హేబియస్ కార్పస్ పిటిషన్ ఫైల్ చేస్తే సంబంధిత కోర్టు వారు వచ్చి పోలీసు వారు అక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం ఉంది హైకోర్టులో, ఆనరబుల్ హైకోర్టులో.
ఓకే.
సో కాబట్టి వాళ్ళకి హేబియస్ కార్పస్ వేసే పిటిషన్ రైట్ అయితే వాళ్ళకు ఉంది, వాళ్ళ అమ్మ నాన్నకు ఉంది. ఎవరైనా సరే వేయచ్చు, చుట్టాలైనా వేయచ్చు, ఫ్రెండ్స్ అయినా వేయచ్చు. ఆమె మాధవి అన్న ఆమె కనపట్లేదు, మీకు కంప్లైంట్ ఇచ్చాము, మాకు చూపించండి అని చెప్పి వేయచ్చు. ఆ రైట్ అయితే వాళ్ళకు ఉంటుంది, హేబియస్ కార్పస్ పిటిషన్ వేసుకోవచ్చు.
రైట్. సో ఇప్పుడు ఈ కేసుకి సంబంధించి సైకలాజికల్గా ఆయనకున్నటువంటి ట్రాన్స్ వల్ల అలా చెప్పాడని మీరు అంటున్నారు, కుక్కను కూడా చంపారు అది ఇదని చెప్పి అంటున్నారు. ఇవన్నీ కొన్ని కొన్ని వెబ్ సిరీస్ చూడటం వల్ల కూడా ప్రజలు అలాగా మెల్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా? ఒకవేళ అలాంటి వెబ్ సిరీస్ని బ్యాన్ చేయాలి లేదంటే బాయ్కట్ చేయాలంటే మనం ఏం చేయాలి?
ఒకటండి, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏంటంటే ఇది చాలా చాలా మంది భయపడిపోతున్నారండి. కుక్కల్లో మీడియాలో ఎక్కువ రావటం, సరైన ఆధారం లేకుండా మాట్లాడటం, ఇవన్నీ చూసేసరికి ఏమవుతుందంటే చాలా మంది భయభ్రాంతులకు గురవుతున్నారు, సైకలాజికల్ గా ఫీల్ అవుతా ఉన్నారు, ఏంట్రా బాబు ఎలా ఉందా అనే ఉన్నది. సో నేనేమంటున్నానంటే ఎవరైనా సరే ప్యానిక్ చెందాల్సిన అవసరం లేదు. పోలీసు వారు చెప్పిందే మనం వినాలి, మీడియాలో వచ్చే వార్తలన్నీ కూడా కథనాలుగానే మనం భావించాలి. అయితే మీరు అనొచ్చు ఆధారం లేకుండా మీడియా మాట్లాడిద్దా అని మీరు ప్రశ్నిస్తే నేను కూడా చెప్తాను, మరి మీరు ఆధారం ఉంటే మీరే చూపించండి, ఏదన్నా ఒక ఆధారం ఉంటే మీరు చూపించండి మీడియా వారు.
ఎస్.
ఎందుకంటే ఏదో కుక్కలు చూపించారు, ఏదో ఏదో చిన్న ముక్కలు, ఏదో మా భాషలో చెప్పాలంటే ఎండు మాంసం అంటారు, లేదా తునకలు అంటారు. సో అవి చూస్తే అది ఏదో చూపించారు, ఆ తునకలు ఏదో చూపించారు, దానివల్ల అది ఎవరిది అది? ఒకవేళ ఆ తునకలే కానీ ఆ ముక్కల మాంసం ముద్దలు ఆ తునకలు అదే అది కనుక మనిషి అయితే పోలీసు వారు ఇప్పుడు దాకా తీసుకోకుండా ఉంటారా?
అవును.
ఆ ముద్దులు ఏదైతే ముద్దులు ఏదో చూపిస్తున్నారు మీడియాలో, ఆ ముద్దులు ఉంటే పోలీసు వారు ఇప్పటి వరకు స్వాధీనం చేసుకోకుండా ఉంటారా?
ఎస్, కరెక్ట్.
చాలా ముద్దులే చూపించారు కదండి, నిన్న చూశాను మీ మీడియాలో.
అవునండి. అవును.
ఆ ముద్దు కూడా మరి మాంసం కట్ చేసేటప్పుడు ముద్దు కూడా చిన్న ఫ్రెష్ అంటుంది కదండి.
అవునవును.
ఇప్పుడు మనం మటన్ తీసుకొస్తాము, చికెన్ తెచ్చినప్పుడు కొడతారు కదా ముద్దు మీద, కొట్టినప్పుడు చిన్న కొంచెం ఫ్రెష్ అంటుంది కదా.
అవును. ఒక చిన్న చిన్న పార్టికల్స్ దానికి అతుక్కొని ఉంటాయి.
మరి అవి కూడా లేవు కదా. ముద్దులు మీరు చూపించారు మీడియాలో, మరి ఏ ఛానల్ నాకు గుర్తులేదు కానీ మరి ఆ ముద్దులు చూపించారు, ఏదో ముక్కలు చూపించారు, అది ఎండు మాంసమా లేకపోతే ఏమైనా గుళికలో ఏదో తెలియదు, అది చూపించారు.
అవును.
మరి ఈ పడగలో పోలీసులు స్వాధీనం చేసుకోవాలి కదా. పోనీ మీరు చెప్పిన దాని ప్రకారం కత్తులతో నరికినప్పుడు ముక్కలు ముక్కలు చేసినప్పుడు చిన్న పార్టికల్స్ మీరు అన్నట్టు చిన్న చిన్న ముక్కలు, అవి మటన్ ముక్కలు కొద్దిగా నాది అంటే ఫ్లెష్ అనాలి, హ్యూమన్ ఫ్లెష్ అనాలి, మనం మటన్ అనుకుంటాం హ్యూమన్ ఫ్లెష్. ఆ హ్యూమన్ ఫ్లెష్ కి సంబంధించిన కొద్దిగానే మీకు దొరుకుతుంది కదా మాంసం ముద్దలో,
అవును. కరెక్ట్.
అది దొరకాలి కదా. అవి కూడా లేవు కదండి, అవి ఇప్పటికే సేకరిస్తారు కదా పోలీసు వారు. సో ఈ నాకు తెలిసి అన్ని భయాందోళన చెందుతున్నాం అండి, భయాందోళన చెందటం భయపెట్టడం తప్ప ఏం లేదు. అయితే నేను ఒకటే చెప్తాను, అమ్మాయి ఎక్కడున్నా మంచిగా ఉండాలి, మాధవి గారు పాపం బతికుండాలని నేను కోరుకున్నాను. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు మంచిగా ఉండాలి. సో ఆమె కూడా మంచిగా ఉండాలి, ఎక్కడున్నా సరే ఆమె ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి. అతను సరే, అతను సైకిక్ పేషెంట్ అయితే అతనికి ట్రీట్మెంట్ వేరు ఉంటుంది, అది వేరు ఉంటుంది. దేవుడి దయ అమ్మాయి బతికుండాలని నేను కోరుకున్నానండి. నేను రాత్రి నుంచి కూడా నేను అదే చెప్తున్నాను, నేను నా వర్షన్ మాత్రం నేను డిఫరెంట్ గానే చెప్తున్నాను. అంతలాగా చంపేశాడు కుక్కర్లో పెట్టాడు అనేది నేను చెప్పలేదు, ఎందుకంటే సరైన ఆధారాలు లేకుండా మనం మాట్లాడకూడదు కదా.
ఓకే.
ఇప్పుడు ఒకటండి, ఎంత ఇప్పుడు కుక్కర్లో ఉడకబెట్టినంత మాత్రం, కుక్కర్లో ఉడకబెట్టినప్పుడు కూడా ఆ సౌండ్ వస్తుంది కదా, అది సౌండ్ తుస్సు అనేది సౌండ్, ఆ సౌండ్ వచ్చినప్పుడు సన్న సన్న ముక్కలు బయట పడతాయి, గోడ మీద పడతాయి.
ఎస్. అవునండి.
తెలియదేముంది, మనం వండుకుంటాం కదా, మాంసం రోజు వండుతాం కదా, వారానికి ఒకసారి వండుకున్నప్పుడు తెలిసిపోతుంది కదా.
అవును.
అది సింపుల్ అండి, ఇంగిత జ్ఞానం ఉండాలి కదా, సింపుల్ కదా అది.
ఓకే.
సో నేనేమన్నానంటే కామన్ సెన్స్ నేను చెప్పేది. సో అలా జరగలేదు, అలా జరగకూడదు. ఆ తల్లి మహాతల్లి ఎక్కడున్నా కూడా హ్యాపీగా క్షేమంగా ఉండాలంటే నేను కోరుకుంటున్నానండి.
అవును.
మరి చూద్దాం భవిష్యత్తులో 2-3 రోజుల్లో మరి ఆ పరిస్థితి ఎట్లా ఉంటుందని చూడాలి మనం.
ఎస్.